ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా తెల్లవారుతుంది. అరవింద, జయదేవ్ ఇంకా చింతపల్లి వెళ్ళి లక్ష్మిని తీసుకొద్దాం, లక్ష్మిని తీసుకువచ్చాక మిత్రకి జరిగింది మొత్తం చెప్దామని చెప్పి జయదేవ్ అంటాడు. ఇంకా అరవింద సరేనండి, ముందు లక్ష్మిని తీసుకొద్దామని చెప్పి బయలుదేరుతూ ఉండగా ఇంకా టీవీలో బ్రేకింగ్ న్యూస్ అని వస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ ఆగి బ్రేకింగ్ న్యూస్ అని చూస్తూ ఉంటారు. నిన్న రాత్రి చింతపల్లి వెళ్ళే చివరి బస్ ఘోర ప్రమాదానికి గురైంది అని చెప్పగానే ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడే అక్కడికి మిత్ర కూడా వస్తాడు. ఇంకా ఈ ప్రమాదంలో ఇరవై నాలుగు సంవత్సరాల భాగ్యలక్ష్మి అనే అమ్మాయి కూడా ఉంది. ఈ భాగ్యలక్ష్మి ఎవరో కాదు, వైజాగ్ ప్రముఖ బిజినెస్ మ్యాన్ మిత్రానందన్ గారి భార్య భాగ్యలక్ష్మి అని తేలింది అని చెప్పగానే అరవింద, జయదేవ్, మిత్ర వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా మిత్ర అయితే లక్ష్మి లక్ష్మి అని ఏడుస్తూ ఉంటాడు. మరోపక్క యాక్సిడెంట్ జరిగిన చోట శవాలను ఇంకా బయటకు తీస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.